బియ్యం, కొన్ని రకాల నిత్యావసరాలు బయట మార్కెట్లో అధిక ధరలు పలుకుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కొన్ని రకాల నిత్యావసరాలు, బియ్యం ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసిందని కలెక్టర్ తెలిపారు. బాపట్ల జిల్లాలోని 6 అసెంబ్లీ నియోజకవర్గాల ప్రధాన కేంద్రాల్లో నిరంతరం ఈ విక్రయ కేంద్రాలు ప్రజలకు అందుబాటులో ఉంటాయని వివరించారు. బయట మార్కెట్లో నిత్యావసర ధరలు అదుపులో వచ్చే వరకు ఈ కేంద్రాలను ప్రజలు వినియోగించుకోవాలని కలెక్టర్ వెంకటమురళి కోరారు. బాపట్ల శాసనసభ సభ్యులు నరేంద్ర వర్మ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు.
యాక్చువల్గా 60 రూపాయల ధర ఉంది. కొన్ని చోట్ల హోల్సేల్గా అమ్మినప్పుడు 55 రూపాయలు మినిమం ఇంకా ఈ రేట్ ఉంది. దీన్ని 49 రూపీస్కి అనేది రావడం అనేది జరిగింది. సో ఈ క్రమంలో మధ్యతరగతి వారికి, పేదలకు అందరికీ కూడా ఎవరైనా వచ్చి వాళ్ళ ఆధార్ కార్డ్ అనేది చూపించుకొని వాళ్ళు కావాల్సిన సరుకులు తీసుకొని వెళ్ళొచ్చు. ప్రతిరోజు ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఇదే ప్రకారంగా డిఎస్ఓ గారు మొత్తం 6 చోట్ల పెట్టామా? ఎన్ని చోట్ల? కాన్స్టిట్యున్సీకి ఒకటి. మొత్తం 6 కాన్స్టిట్యున్సీల్లో 6 చోట్ల పెట్టడం అనేది జరిగింది. అక్కడ నిరంతరం ఈ సేల్స్ జరుగుతూ ఉంటుంది. మనకి ఇట్లా బాపట్ల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు వర్మ గారి ఆధ్వర్యంలో కూడా మనం ఈరోజు ఇది ఓపెన్ చేసుకుంటూ.
ఒక డైనమిక్, యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా, ఒక అధికారిగా జిల్లాకు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. అన్నిటికీ మించి మధ్యతరగతి మరియు పేదవారు వాళ్ళ కోసం పెట్టిన ఈ స్టోరు ప్రతి 6 నియోజకవర్గాల్లో ఈ స్టోర్లు ప్రారంభించడం జరిగింది. పొద్దునే 10 గంటల 9-10 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు ఈ స్టోర్ ఇలాగే అమ్మటం జరుగుతుంది. కలెక్టర్ గారు చెప్పినట్టుగా రైస్లో సుమారుగా 6 రూపాయలు, 7 రూపాయలు, కొన్ని చోట్ల 8 నుంచి 10 రూపాయల మధ్య ఉండే ఆ తేడాని కనీసం 5-6 రూపాయలు రైస్లో తగ్గేటట్టుగా 49 రూపాయలకి సన్న బియ్యాన్ని మంచి ఫైన్ క్వాలిటీని అందించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే కందిపప్పు సుమారుగా 20 రూపాయలు, అంటే అక్కడ కానీ ఇక్కడ కానీ 10% నుంచి 14% మధ్య తగ్గింపు ధరలతో ఇది చేస్తూ ఉన్నాం. ఆ తగ్గింపు దళారులు, మిల్లర్సు ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో ఎక్కువ లాభాలు లేకుండా అటు రైతుకి మంచి రేటు, ఇటు కస్టమర్ కూడా ఒక విధానపరమైన రేటుతో మధ్యలో లాభాలు తగ్గించుకుంటూ వ్యాపారస్తులే ఇందులో కొంచెం కాంప్రమైజ్ అయ్యే విధంగా ఒక మంచి.